Welcome to Friendly Education. ఈ వీడియోలోని తెలుగుకు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ని చూసే ముందు మీలో ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కనుక చూడకపోతే ప్లేలిస్ట్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఫస్ట్ బిట్ చూద్దాం. సుమతి శతకం కర్త ఎవరు? కరెక్ట్ ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Guess the correct answer. Correct answer option B Baddena. ఈయన లౌకిక నీతులను సుమతి శతకం ద్వారా చెప్పారు. వేమన వేమన శతకంను, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంను, రామకృష్ణుడు పాండురంగ మహాత్మ్యంను రచించారు. నెక్స్ట్ బిట్, ఆకాశం పదానికి పర్యాయ పదం కానిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి వారధి. గగనం, నింగి, అంబరం అనేవి ఆకాశానికి పర్యాయ పదాలు. వారధి, వారి అనగా నీరు, వారి నీరుని ధరించినది సముద్రం. నెక్స్ట్ బిట్, చతుర్ముఖుడు ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బహువ్రీహి సమాసం. చతుర్ముఖుడు అంటే నాలుగు ముఖములు కలవాడు, కలవాడు అని వచ్చింది కాబట్టి బహువ్రీహి సమాసం. అదేవిధంగా నాలుగు ముఖములు అని ఇస్తే కనుక నాలుగు ముఖములు అనే దాంట్లో నాలుగు అనేది మొదటి పదంగా వచ్చింది, సంఖ్య అనేది మొదటి పదంగా వచ్చింది కాబట్టి ద్విగు సమాసం అవుతుంది. నెక్స్ట్ బిట్, తత్సమం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ సంస్కృత సమాన పదం. తత్ అనగా దానితో, దానితో అనగా సంస్కృతంతో, సమం సమానమైనది, తత్సమం అనగా సంస్కృతంతో సమానమైనది, సంస్కృత సమాన పదం అని అర్థం. నెక్స్ట్ బిట్, చింత చెట్టు ఏ కర్మధారయ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఒక సంజ్ఞ లేదా పేరు అనేది మొదటగా ఉంటే అది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ బిట్, శతక పద్యానికి చివర ఉండే పదాన్ని ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మకుటం. శతక పద్యానికి చివర ఉండే పదాన్ని మకుటం అని అంటారు. యతి అనగా పద్యపాదం మొదటి అక్షరం, ప్రాస అనగా పద్యపాదం రెండవ అక్షరం, గణం అనగా అక్షరాల కలయిక, లఘువులు గురువులు తెలుసు కదా మీకు. నెక్స్ట్ బిట్, హ్రస్వాలు పలకడానికి పట్టే కాలం ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఒక మాత్ర కాలం. ఒక మాత్ర కాలం అనగా రెప్పపాటు లేదా చిటిక కాలం. ఒక మాత్ర కాలంలో పలికే వాటిని లేదా రెప్పపాటు లేదా చిటిక కాలంలో పలికే వాటిని హ్రస్వాలు అంటారు. నెక్స్ట్ బిట్, చేతన్ చేన్ తోడన్ తోన్ ఏ విభక్తి ప్రత్యయాలు?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి తృతీయ విభక్తి. తృతీయ విభక్తి ప్రత్యయాలు చేతన్, చేన్, తోడన్, తోన్. ప్రథమ విభక్తి ప్రత్యయాలు డూము, ఊలు. ద్వితీయ విభక్తి ప్రత్యయాలు నిన్, నున్, లన్, కూర్చి, గురించి. చతుర్థి విభక్తి ప్రత్యయాలు కొరకున్, కై. నెక్స్ట్ బిట్, రాముడు వనానికి వెళ్ళాడు. ఇది ఏ కాలం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భూతకాలం. వెళ్ళిపోయాడు, పని పూర్తయింది కాబట్టి భూతకాలం. నెక్స్ట్ బిట్, మహేశుడు సంధి విడదీయండి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మహా ప్లస్ ఈసుడు మహేశుడు. ప్లస్కి ముందు ఆ అచ్చు పరమైంది, ప్లస్కు తర్వాత ఈ వచ్చింది. ఆ ప్లస్ ఈ రెండు కలిసి ఏ కారం ఏర్పడింది కాబట్టి ఇది గుణసంధి. నెక్స్ట్ బిట్, కవి బ్రహ్మ ఎవరి బిరుదు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option B Tikkana. తిక్కనకు కవి బ్రహ్మ మరియు ఉభయ కవి మిత్రుడు అనే బిరుదులు కలవు. నన్నయ్యకు ఆది కవి మరియు వాగనుశాసనుడు అనే బిరుదులు కలవు. ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు మరియు శంభుదాసుడు అనే బిరుదులు కలవు. శ్రీనాథుడిని కవి సార్వభౌమ అనే బిరుదు కలదు. నెక్స్ట్ బిట్, ఉత్పలమాల పద్యంలో యతిస్థానం ఎన్నవ అక్షరం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ పదవ అక్షరం. ఉత్పలమాల పద్యంలో యతిస్థానం పదవ అక్షరం. చంపకమాల పద్యంలో యతిస్థానం పదకొండవ అక్షరం. శార్దూలం పద్యంలో యతిస్థానం పదమూడవ అక్షరం. మత్తేభం పద్యంలో యతిస్థానం పద్నాలుగవ అక్షరంగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, గౌరవం పదానికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ గారవం. గౌరవం పదానికి వికృతి పదం గారవం. నెక్స్ట్ బిట్, ద్విగు సమాసంకు ఉదాహరణ ఏది? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ముల్లోకాలు. ముల్లోకాలు అంటే మూడు అను సంఖ్య గల లోకాలు. మూడు అనే సంఖ్య వచ్చింది కాబట్టి ద్విగు సమాసం. అన్నదమ్ములు అనేది ద్వంద్వ సమాసం. నీలమేఘం అనేది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. రాజాజ్ఞ, రాజు యొక్క ఆజ్ఞ అనేది షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ బిట్, క్రీడా పద్ధతిని ప్రతిపాదించిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి.
Correct answer option C Caldwell Cook. Caldwell Cook అనే అతను క్రీడా పద్ధతిని ప్రతిపాదించిన వారు. నెక్స్ట్ బిట్, లఘువును ఏ గుర్తుతో సూచిస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి నిలువు గీత. నిలువు గీతతో లఘువును సూచిస్తారు. నెక్స్ట్ బిట్, అవరోహణ పద్ధతి అనగా? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సూత్రం నుండి ఉదాహరణకు. మొదట నియమం చెప్పి తర్వాత ఉదాహరణ ఇవ్వడం అనేది అవరోహణ పద్ధతి. ఉదాహరణ నుండి సూత్రానికి అయితే ఆరోహణ పద్ధతి, తెలిసిన దాని నుండి తెలియని దానికి చెప్తే ఇది సాధారణ బోధన సూత్రం. సరళం నుండి సంక్లిష్టం ఇది ఒక బోధనా క్రమం. నెక్స్ట్ బిట్, ప్రబంధ పరమేశ్వరుడు అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option C Errana. ఎర్రనను ప్రబంధ పరమేశ్వరుడు లేదా శంభుదాసుడు అని పిలుస్తారు. నన్నయ్యను ఆదికవి అని, తిక్కనను కవి బ్రహ్మ అని, పెద్దనను ఆంధ్ర కవితా పితామహుడు అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, సిసిఈ అనగా ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A continuous and comprehensive evaluation. C C E అనగా కంటిన్యూస్ అండ్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, అభ్యసనాన్ని నిరంతరం అన్ని కోణాల్లో పరీక్షించడం. నెక్స్ట్ బిట్, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, ఇది ఏ కాలం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి తద్ధర్మ కాలం. కాలత్రయంలో మారకుండా నిత్యం జరిగే సత్యాలను తద్ధర్మ కాలంలో చెప్తారు. భూతకాలం అనగా గతంలో జరిగింది, ఇప్పుడు జరుగుతుంది వర్తమాన కాలం, రేపు జరగబోయేది భవిష్యత్ కాలం.